బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను తెలిపారు చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. karimnagar జిల్లా చొప్పదండిలో ఆయన మీడియాతో మాట్లాడారు. నిన్నటి బీఆర్ఎస్ సభ చారిత్రాత్మకమని కొనియాడారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన జనంతో బీఆర్ఎస్ సభ కుంభమేళాను తలపించిందన్నారు. సభ సక్సెస్ అయ్యిందన్న అక్కసుతోనే కాంగ్రెస్ నాయకులు అవాక్కులు చెవాక్కులు పేల్చుతున్నారని విమర్శించారు.
కేసీఆర్ గారి సారథ్యంలో నిన్న జరిగినటువంటి బీఆర్ఎస్ ఉత్సవ సభకి, ఒక మహాగర్జనకి తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, సూపర్ డూపర్ సక్సెస్ చేసినటువంటి దేశ చరిత్రలో ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక చరిత్రాత్మక సభగా నిన్నటి మహాసభ మహాగర్జన మరి నిలిచింది. అంతేకాకుండా మరి ఈ సభకు విచ్చేసినటువంటి గ్రామ గ్రామం నుంచి, గడప గడప నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి చొప్పదండి నియోజకవర్గంతో పాటుగా తెలంగాణ రాష్ట్రం నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ నాయకులారా, మంత్రులారా, ఖబర్దార్, మీరు మరి ఓర్వలేక అన్ని రకాల మాటలు, తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ప్రజలకు అండగా ఉండేది బీఆర్ఎస్ మాత్రమే. ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ గారు మాత్రమే అని ఇప్పటికీ ప్రజలు గ్రహించారు.